ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యేసు క్రీస్తు ప్రభు బోధించిన అత్యధికమైన ఉన్నతమైన బోధలలో ప్రాముఖ్యమైన ఈ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని మనము చూసినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు కొండ మీద దేవుని యొక్క వాక్యమును అనేకమైన అనేకమైన జనములకు బోధించి ఉంటున్నారు. అందులో ప్రాముఖ్యమైన లేఖనాల్ని ఆయన ప్రస్తావించారు. నీతి నిమిత్తము హింసింపబడువారు, నీతి నిమిత్తము అనగా ఈ లోకములో దేవుని యొక్క సత్యమును బోధించుచూ ఉన్నప్పుడు, దేవుని యొక్క నీతిని గూర్చి బోధించుచూ ఉన్నప్పుడు, ఆ నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభువును గూర్చి ప్రకటించుచూ ఉన్నప్పుడు హింస కలుగుతూ ఉంది. అట్టివారు ధన్యులు, హింసింపబడువారు ధన్యులు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు నీతిమంతుడైన ఉన్నాడు. ఆయన నామమును మనము భరించి ఆయన నామను ప్రకటించినప్పుడు హింస కలుగుతూ ఉంది. అట్టివారు ఆ హింసలో వారి యొక్క దీనత్వము, ఓర్పు, సహనము వారి జీవితంలో ప్రజల ఎదుట సాక్షులుగా నిలబడినప్పుడు అటివారు ధన్యులు. అటివారికి దేవుడు అనుగ్రహించే గొప్ప బహుమతి ఏమనగా పరలోక రాజ్యం. పరలోక రాజ్యం వారికి ఇయ్యబడి ఉన్నది. పరలోక రాజ్యం వారిది అనగా వారి కొరకు ముందుగానే పరలోక రాజ్యము సిద్ధపరిచి ఉండవచ్చు. అది దేవుని యొక్క నీతి నిమిత్తము హింస, నీతి నిమిత్తము నింద, నీతి నిమిత్తము అవమానము. మనము మన సాక్ష్య జీవితంలో ఏమాత్రం కూడా మంచితనం లేక మనము ఆ యొక్క కీడు చేసి పట్టబడినప్పుడు హింస పొందితే దానివల్ల ధన్యత లేదు. అటివారికి పరలోక రాజ్యం ఉన్నదని ఇక్కడ వ్రాయబడలేదు. కానీ నీతి నిమిత్తము హింసించబడుచున్న వారికి పరలోక రాజ్యము వారిది అని ప్రభువు సెలవిచ్చుచూ ఉన్నాడు. ఇది గొప్ప వాగ్దానము. Blessed are they which are persecuted for righteousness' sake, for theirs is the kingdom of heaven. వారిది పరలోక రాజ్యము అని ప్రభు గొప్ప వాగ్దానముతో కూడిన ప్రామిస్ను చేస్తున్నాడు. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్షణ అనుభవం పొందిన మనం ఆయన కొరకు, ఆయన నామము కొరకు, ఆయన నీతిని మనము ప్రకటించినప్పుడు, హింస కలిగినప్పుడు అది ధన్యతగా భావించవలసిన వారమై ఉన్నాం. ఆ హింసలు అందుకోవాలి. పొందినప్పుడు వారిని క్షమించమని అడగాలి, వారిని మార్చమని అడగాలి. నా హింస ద్వారా, నా సమర్పణ ద్వారా కాదు కానీ ప్రభు నీ కృప ద్వారానే వారిని క్షమించు అని మనము ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. మత్తయి సువార్త ఐదు పదకొండులో నా నిమిత్తము, యేసు క్రీస్తు ప్రభువు నిమిత్తము, యేసు క్రీస్తు ప్రభువు నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి, జనులు యేసు క్రీస్తు ప్రభువు నిమిత్తము జీవించుచున్న వారిని నిందించుచూ ఉంటారు, హింసించు వారుగా ఉంటారు. మీ మీద అనేకమైన అబద్ధ సాక్ష్యములు అల్లుతారు. అలాంటప్పుడు మీరు ధన్యులు అని ప్రభువు సెలవిచ్చుచూ ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభు నామము నిమిత్తం, ఆయన నామమును భరించుట విషయంలో, ఆయన మాటలు అంగీకరించుట విషయంలో మనల్ని హింసించుటకు అనేకమైన జనములు ముందుకు రాబోతున్నారని ముందుగానే చెప్పాడు. నా నిమిత్తము జనులు మిమ్ము నిందించినప్పుడు మీరు ధన్యులు.
నా ప్రియమైన వాళ్ళారా, ఈ లోకంలో కలుగు ఈ యొక్క హింసలు, నిందలు, అవమానాలు మనము పక్కకు పెడితే రాబోతున్న ఆ గొప్ప నిరీక్షణ కలిగిన ఆ మహిమలో ప్రవేశించినప్పుడు మనకు దేవుడు ఎటువంటి భాగ్యం ఇవ్వబోతున్నాడో దానిని తలచుకొని వీటిని భరించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. Blessed are ye when men shall revile you and persecute you and shall say all manner of evil against you falsely for my sake. నా నిమిత్తము జనులు మిమ్మలను హింసించినప్పుడు మీరు ధన్యులు. అలాంటప్పుడు ప్రభు ఏం చేయమంటున్నారు? ఏడ్చుకుంటూ మూలకొచ్చోమన్నాడా? సంతోషించి ఆనందించండి. ఈ శ్రమ మీ మీదికి వచ్చినప్పుడు, ఈ హింస మీ ఈ హింస మిమ్మల్ని హింసించుటకు టార్గెట్గా చేసినందుకు సంతోషించండి, ఆనందించండి. పరలోకమందు మీ ఫలము అధికమగును. పరలోకమందు మీ ఫలము అధికమగును. ప్రభు యొక్క reward is awaiting for you. అందువలన సంతోషించు. Rejoice and be exceeding glad. అత్యధికమైన ఆనందముతో ఆనందించు. పరలోకమందు మీ ఫలము అధికము అగును. For great is your reward in heaven. ఈ లోకములో ఇచ్చే రివార్డులు కాదు, ఈ లోకంలో ఇచ్చే మెమంటోలు కాదు నా ప్రియులారా. మహామహిమలో వసించుచున్న ప్రభువు ఆ పరలోకంలో ఉన్న దూతల సమక్షములో, పెద్దల సమక్షములో ఆ ప్రభు రివార్డ్ ఇవ్వబోతూ ఉన్నాడు. అందువల్ల rejoice and be exceeding glad, for great is your reward in heaven. For so persecuted they the prophets which were before you. ఇంత పూర్వమే ప్రవక్తలను, నీతిమంతులను హింసించిన అనుభవాలు అనేక మందిలో ఉన్నారు. అనేక మంది హింసించబడ్డారు. ఇప్పుడు మీ వరకు వస్తే మీరు సంతోషించి ఆనందించండి, మీ ఫలము అధికమవుతుంది.
For so persecuted they the prophets which were before you. మీ ముందు పుట్టిన వారు, మీ ముందు దేవుని కొరకై బ్రతికిన వారు, దేవుని నీతి నిమిత్తమై సాక్షులుగా నిలబడిన వారికి వచ్చిన శ్రమలు, ఆ శ్రమలను బట్టి వారు ప్రవచించి దేవుని కొరకై నిలబడిన విధానము గొప్పది. అందువల్ల Rejoice, be glad. ఎంత అద్భుతమైన ఈ యొక్క దేవుని యొక్క చిత్తమును ప్రభు హింసలో ఉన్న వారికి, బాధలు అనుభవించుచున్న వారికి, దేవుని కొరకై వారి జీవితములను సమర్పించుకున్న వారికి కలుగుతున్న శ్రమలు, బాధలు, వేదనలలో వారికి ఉండవలసిన మనోనిగ్రహం, విశ్వాసం, సమర్పణ ఎలా ఉండాలని ప్రభు బోధించుచు ఉన్నారు. ఈరోజు నన్ను హింసించబడుతున్నావా? సంతోషించు. ఆకలి బాధలతో ఉన్నావా? సంతోషించు. నిందలు అప అపవాదులు నీ మీద పడుతున్నాయా? సంతోషించు, ఆనందించు. పరలోకమందు నీ ఫలం అధికమవుతుంది. ఆయన ఏ లెక్కకు ఆ లెక్క వ్రాసుకుంటాడు. దేవునికి మహిమ కలుగుగాక. అట్టి విశ్వాసముతో, అట్టి నిరీక్షణతో, అట్టి ధైర్యముతో ప్రభు మనకిచ్చే ఆ గొప్ప బహుమానములు పొందుకొనుటకు శ్రమలలో, హింసలలో, వేదనలలో ఆనందించి దేవుని స్తుతిద్దాం. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.